అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన
హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకు రాసిన పత్రిక
3వ అధ్యాయము
3వ అధ్యాయము
16వ వచనము నుండి
16వ వచనము నుండి
4వ అధ్యాయము
4వ అధ్యాయము
3వ వచనము వరకు.
3వ వచనము వరకు.
విని కోపము పుట్టించిన వారెవరు?
విని కోపము పుట్టించిన వారెవరు?
మోషే చేత నడిపింపబడి
మోషే చేత నడిపింపబడి
ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన వారందరే కదా.
ఐగుప్తు నుంచి బయలుపరిచి వచ్చిన వారందరే కదా.
ఎవరి మీద 40 ఏండ్లు
ఎవరి మీద 40 ఏండ్లు
ఆయన కోపగించెను?
ఆయన కోపగించెను?
పాపము చేసిన వారి మీదనే కదా.
పాపము చేసిన వారి మీదే కదా.
వారి శవములు అరణ్యములో రాలిపోయెను.
వారి శవములు అరణ్యంలో రాలి
తన విశ్రాంతిలో ప్రవేశింపరని
తన విశ్రాంతిలో ప్రవేశించి
ఎవరిని గూర్చి ప్రమాణము చేసెను?
ఎవరిని గూర్చి ప్రమాణం
అవిధేయులైన వారిని గూర్చియే కదా.
అవిధేయులైన వారిని గూర్చియే కదా.
కాగా అవిశ్వాసము చేతనే
కాగా అవిశ్వాసము చేత
వారు ప్రవేశింపలేకపోయిరని
వారు ప్రవేశింపలేకపోయారని
గ్రహించుచున్నాము.
గ్రహించుచున్నాము.
హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకు రాసిన పత్రిక
4వ అధ్యాయము.
4వ అధ్యాయము.
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదుమను
ఆయన యొక్క విశ్వాసములో
విశ్రాంతిలో ప్రవేశించుదుమను
విశ్రాంతిలో ప్రవేశించుదుమను
వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా
వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా
మీలో ఎవడైనను ఒకవేళ
మీలో ఎవడైనాను ఒకవేళ
ఆ వాగ్దానము పొందకుండా తప్పిపోవునేమో
ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమో అని
అని భయము కలిగి ఉందుము.
నీ భయము కలిగి ఉందుము.
వారికి ప్రకటింపబడినట్లు
వారికి ప్రకటింపబడిన
మనకును సువార్త ప్రకటింపబడెను.
మనకును సువార్త ప్రకటింపబడును.
గాని
గాని
వారు వినిన వారితో
వారు వినిన వారితో
విశ్వాసము గలవారై
విశ్వాసము గలవారై
కలిసి ఉండలేదు గనుక
కలిసి ఉండలేదు కనుక
విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదాయెను.
విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైన
కాగా జగత్ పునాది వేయబడినప్పుడే
జగత్
ఆయన కార్యములన్నీ
ఆయన కార్యములన్నీ
సంపూర్తి అయ్యున్నను.
సంపూర్తి
ఈ విశ్రాంతిని గూర్చి
విశ్రాంతిని
నేను కోపముతో ప్రమాణము చేసినట్టు
నేను కోపముతో ప్రమాణము చేసినట్టు
వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు
వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు
అని ఆయన చెప్పిన మాట అనుసరించి
అని ఆయన చెప్పిన మాట అనుసరించి
విశ్వాసులమైన మనము
విశ్వాసులమైన మనము
ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము.
ఆ విశ్రాంతిలో ప్రవేశించున్నాము.